హాయ్ అండి, నమస్తే అండి. మన మటన్ ములక్కాడ కూర అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మటన్ ముందు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. నేను ముందు రోజు నైట్ ఉప్పు కారం పసుపు వేసి పట్టించి పెట్టుకునే ఫ్రిడ్జ్లో పెట్టించానండి. మీకు వీలు పడని వాళ్ళు ఒక అరగంట ముందన్నా ఉప్పు కారం కలిపి పెట్టుకుంటే మంచిదండి, బాగుంటుంది. కుక్కర్లో ముందు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకున్నానండి. అది వేగిన తర్వాత మటన్ ఉప్పు కారం పట్టించిన మటన్ వేసుకోవాలండి. ఇదైతే పావు కేజీ మటన్ అండి. ఇదిగోండి, బాగా మటను అందులో వాటర్ వస్తుంది కదండి, వాటర్ అంతా ఇంకిపోయే వరకు బాగా మంచిగా మగ్గించుకోవాలండి. ఇప్పుడు టమాటా ముక్కలండి, ఒక టమాటా ఒక పెద్ద టమాటా వేసుకున్నానండి. అలాగే పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం. కారం ముందు ముక్కల్లో ఒక స్పూన్ వేసుకున్నానండి, మళ్ళీ మరలా ఇప్పుడు కొద్దిగా వేసుకుంటున్నాను. జీలకర్ర పొడి, సాల్ట్ అండి, తగినంత సాల్ట్ కూడా వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలండి. తర్వాత ఇదిగోండి వాటర్ వేసుకోవాలండి. ముక్కలు ములిగేలా వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టి ఒక ఆరేడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి కూరని. ఇదిగోండి కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుంటున్నాను ఇప్పుడే. కుక్కర్ మూత పెట్టే ముందే ఈ విధంగా వేసుకుంటే కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ అనేది కూరకు పట్టి చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇదిగోండి ఒక నాలుగైదు విజిల్స్ అయితే వచ్చాయండి. కూరను బట్టి విజిల్స్ పెట్టుకోవాలండి మనం. ముదురు కూర అయితే ఎక్కువ విజిల్స్ రావాలండి, లేతదైతే తక్కువ విజిల్స్ వచ్చినా సరిపోతుందండి. ఎందుకైనా మంచిదండి, ఒక ఆరేడు విజిల్స్ వస్తే మనకి కూర అనేది ఉడికిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు ములక్కాడ ముక్కలండి. మూత తీసిన తర్వాత ఈ విధంగా ములక్కాడ ముక్కలు వేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుంటే ఇవి మంచిగా ఉడికిపోతాయండి. కుక్కర్లో పెట్టేస్తే అవి బాగా మెత్తగా అయిపోయి జూ ఇదైపోతాయండి. అందువల్ల చివరిలో వేసుకోవాలండి. ఇదిగోండి గరం మసాలా చివరిలో వేసుకొని ఇంతే అండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇదిగోండి ములక్కాడ ముక్కలు వేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఉడికించుకున్నానండి. అంతే అండి, ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుందండి కూర ములక్కాడతో మటన్. ఇది చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. బాయ్ అండి.